Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు ఎగ్ మసాలా ఎగ్ కర్రీ చేసి చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుంది టేస్ట్. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేయండి. నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి దోహదపడతారని నేను అనుకుంటున్నాను. ముందుగా ప్రాసెస్ చూద్దాము. ఒక రెండు పెద్ద టమాటోస్ తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక ఎండుమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర. వీటన్నింటిని ఒక బౌల్లో వేసుకొని ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక చిన్న చింతపండు రెబ్బ వేసుకోవాలి. మీకు చింతపండు పులుపు ఇష్టం లేకపోతే అది తీసేయచ్చు. ఇప్పుడు వీటిలోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మనం స్టవ్ పైన నానబెట్టిన 3 బాదం పప్పులు కూడా వేసాను. మీకు బాదం ఇంట్రెస్ట్ లేకపోతే దీని ప్లేస్లో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత వీటిని తీసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా మనము ఉడికించుకున్న టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని వేసి ఫైన్ పేస్ట్ లాగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసాను, కొంచెం చిటికెడంత పసుపు వేసాను. బాయిల్ చేసిన ఎగ్స్కి ఈ విధంగా ఘాట్లు పెట్టి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్స్ బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఈ కలర్కి వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టేసుకున్నాయి. అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను, కొంచెం కరివేపాకు. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర మూడింటిని కలిపి చేసిన పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటా ఉంది కదా, దాన్ని ఈ ఆయిల్లో వేసి మనం బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదా. ఇంకా దీన్ని ఒకసారి అంత బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ 2 మినిట్స్ మళ్ళీ మగ్గించాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ అంత బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక table spoon, half table spoon కారం పొడి, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, టీ స్పూన్ ధనియా, జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ మళ్ళీ మగ్గనిద్దాము. 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి అంత బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. కర్రీ కాస్త గ్రేవీగా ఉంటుంది, అందుకే వాటర్ యాడ్ చేస్తున్నాము. మనకి ఎంతైతే వాటర్ కావాలో చూసుకొని వాటర్ యాడ్ చేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఇంకా మళ్ళీ ఒక 5 మినిట్ దీన్ని మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ చూసారా దగ్గర పడుతుంది, ఇంకాస్త దగ్గర అవ్వాలి. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి వేయించి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ని వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 to 6 minutes కర్రీని మనము హై ఫ్లేమ్లో పెట్టి, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూసారా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇంకా మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఒకసారి బాగా కలుపుకొని చివరగా కొత్తిమీర యాడ్ చేసుకొని అంతా బాగా కలుపుకొని ఈ విధంగా అంతా కలిపేసిన తర్వాత చూడండి, ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయింది కదా. ఇంకా మనము స్టవ్ కట్టేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే మన ఎగ్ masala curry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాము. ఇది చపాతీ, పుల్కా, రైస్లోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు ఎగ్ ఒకేలా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండండి. టేస్ట్ అనేది డిఫరెంట్గా తెలుస్తుంది కదా. నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ. ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేసుకుంటాను. ఇది మీకు కూడా పరిచయం చేద్దామని నేను ఇలా ప్రిపేర్ చేసి మీకు వీడియో తీసి పెడుతున్నాను. మీరందరూ కూడా నా వీడియోని చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలాంటి వీడియోస్ నేను ఇంకెన్నో చేయాలని నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel. Thank you for watching my video.